శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఇంతకుముందే నేను లగ్న భావంలో గురువు ఎలా ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది నేను చెప్పాను. అది గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం మీద రాహుకర్మ ఉంది. గురువు ఉండే స్థానాలు ఏవైతే ఉన్నాయి, గురువు ఉండే లగ్నాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా రాహు కర్మతోటే ఉంటుంది. గురువు ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో రాహు కర్మ ఉంటుంది. అలాగే గురువు స్థానాలు, అది గురువు క్షేత్రాలు ధనుస్సు, మీనాలు, ధనుర్మీన లగ్నాలు కూడా రాహు కర్మతోటే ఉంటుంది. అయితే గురువు ఏ భావంలో ఉన్నా అది రాహు కర్మతోటే ఉంటుంది. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. ఈ తనుభావం గురించి వివరించాను. రెండో స్థానం అంటే కుటుంబ స్థానం. అది కుటుంబ స్థానం, అది లగ్నం అంటే తనుభావం మొదటి స్థానం అన్నమాట. రెండో స్థానాన్ని కుటుంబ స్థానం, ధనస్థానం, నేత్రస్థానం, వాక్కు స్థానం అని అంటారు. ఏంటి తృతీయం అంటే అన్నదమ్ములది, అన్నదమ్ములు, ఇరుగు పొరుగు వారు, కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అనేది నిర్ణయిస్తుంది అన్నమాట. చతుర్థం అంటే తల్లి, పంచమం అంటే సంతానం, ప్రేమ, షష్టం అంటే పోటీ పరీక్షలు, రోగాలు, రొచ్చులు, పోటీ స్థానం అది. సప్తమం అంటే వివాహ స్థానం, అష్టమం అంటే ఆడవారికి మాంగళ్య స్థానం, మగవారికి ఆయుష్స్థానం, నవమాన్ని పితృస్థానం అంటారు, దశమాన్ని ఉద్యోగ స్థానం అంటారు, 11ని లాభభావం అంటావు, 12ని వ్యవభావం అంటాం. అది ఇప్పుడు ఈ కుటుంబ స్థానంలో గురువు ఉంటే ఆ స్థానం మీద రాహు కర్మ ఉన్నట్టే. రాహు కర్మ రిజిస్ట్రీ అనేది వెదజల్లుతూ ఉంటుంది. కుటుంబ భావం, కుటుంబ భావం అంటే మన కుటుంబాన్ని, ధనం, కుటుంబం, అది కుటుంబ భావం అంటే ఇంకా మనం మాట్లాడడం, అది నేత్రాలు, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ కుటుంబ భావంలో గురువు అంటే కుటుంబం అనేది సరిగ్గా నీకు సహకరించదు. ఏది చెప్పినా కూడా గ్యాంబ్లింగ్ అంతా. ఏంటి నిన్ను వాడుకోవడం, కుటుంబం, మీ కుటుంబీకులు నిన్ను వాడుకోవడం, ఏంటి ఆ మాట ఈ మాట చెప్పి బుజ్జగించి వాడుకోవడం, చివరికి ఆస్తి పంపకాలు వచ్చేటప్పటికి నిన్ను మోసం చేస్తారు. నీ బదులు ఏ అన్నదమ్ములకో వెళ్ళిపోతుంది నీ ఆస్తి ఎంత, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేకపోతే కుటుంబం నీకు వల్ల నీకేం ఉపయోగం ఉండదు అక్కడ. కుటుంబం నిన్ను మోసం చేయడం తప్ప. కుటుంబీకులు ఎలా ఉంటారంటే ఏదో నిన్ను వాడుకోవడానికే చూస్తారు. ఏంటి, నిన్ను ఒక అమాయకుని చేసి వాడుకునే విధంగా ఉంటుంది, సహకరించదు. ఏంటి, చదువుకోకుండా ఏంటి ఇంట్లోనే పెట్టి నీ చేత వాడుకోవడం, ఆ మాట ఈ మాట చెప్పి వాడుకోవడం, నిన్ను పైకి రాకుండా చేస్తారన్నమాట. కుటుంబ భావం అంటే కుటుంబీకులు నిన్ను మోసం చేసే విధంగా ఉంటుంది. ఏంటి, ఆస్తి విషయాల్లోని, ఆస్తి పంపకాల్లోని కూడా మోసం జరుగుతుంది అన్నమాట. ఏంటి, ఏ విధంగా నీకు కుటుంబం సహకరించదు, వాళ్ళ వల్ల నువ్వు మోసపోవడం తప్ప, వాళ్ళ మాట విని నువ్వు మోసపోవడం తప్ప ఏమీ ఉండదు. ఏంటి అది, కుటుంబీకులు అనేది వాళ్ళు నిన్ను సరిగ్గా సహకరించరు, వాళ్ళ వల్ల నీకు మోసం అనేది జరుగుతూ ఉంటుంది. అది అది హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. జాతకం చెప్పించుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్కి పెట్టండి. మా వాట్సాప్ నెంబర్ లోగోలో ఇచ్చాను, ఫోన్పే నెంబర్ కూడా లోగోలో ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే సరిపోతుంది, నేను రిప్లై ఇస్తాను. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ శ్రీమాత.